శ్రీ లలితా సహస్ర నామాలలో కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. భండాసురుడు తన మాయచేత రావణ కంసాది రాక్షసులను సృష్టించి యుద్ధానికి పంపించాడు. ఆ రాక్షసులను సంహరించడానికి రామ కృష్ణాది రూపాలలో దశావతారాలను చేతి వ్రేళ్ల గోళ్ల నుండి శ్రీమాత సృష్టించింది. దేవి 10 వ్రేళ్ల నుండి విష్ణువు 10 అవతారాలు సంభవించాయి. భండు సోమకాసురుణ్ణి పంపగా శ్రీదేవి మత్స్య రూపాన్ని సృష్టించింది. బలి రాక్షస దమనానికి వామనావతారాన్ని రూపొందించింది. ఇలా దశావతారాలను అవలీలగా సృష్టించి లలితాదేవి రాక్షస సంహార కార్యాన్ని నిర్వహించింది. ఈ అవతారమూర్తులు దేవికి అంజలి ఘటించి నిలిచి దేవి ఆదేశానుసారం రాక్షస సంహారం సాగించారని బ్రహ్మాండ పురాణం నిరూపిస్తోంది. జాగృత్, స్వప్న, సుషుప్తి, తురీయ, తురియాతీతములనే 5 పురుషకృత్యాలు, సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములనే 5 ఈశ్వర కృత్యాలు, ఇవే దశాకృతులు. జీవునకు 5, ఈశ్వరునకు 5, జీవేశ్వరులకు 10 దశలున్నాయి. నారాయణ దశ అంటే జీవేశ్వరుల అవస్థలు. ఈ 10 శ్రీమాత చేతి వ్రేళ్ల గోళ్ల నుండి అవతరించాయి. జీవేశ్వరులు లలితాదేవికి అధీనులని సారాంశం. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి మొత్తం నామాన్ని మనం ఒకేసారి ఉచ్చరించాలి. శ్రీమాత్రే నమః.